అయోధ్య రామమందిరంలో రాముడి విగ్రహం ప్రాణ ప్రతిష్టకు సర్వం సిద్ధమవుతున్న వేళ ప్రముఖ సినీ నటుడు ప్రభాస్ గురించి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రామమందిరానికి ప్రభాస్ 50 కోట్ల రూపాయల విరాళం ఇచ్చారనేదే ఆ వార్త. రామమందిర వేడుకకు హాజరవుతున్న భక్తుల ఆహార ఏర్పాట్లకు గాను ప్రభాస్ ఈ విరాళాన్ని ఇచ్చారనే ప్రచారం జరుగుతోంది. ఏపీలోని కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ భక్తుల ఆహార ఖర్చులను ప్రభాస్ భరిస్తున్నారని చెప్పారు. దీంతో ఇది నిజం కావచ్చనే చాలా మంది భావించారు. అయితే ఈ వార్తలపై ప్రభాస్ టీం క్లారిటీ ఇచ్చింది. ఈ వార్తల్లో ఏ మాత్రం నిజం లేదని ఆయన టీం తెలిపింది. ఇది ఒక ఫేక్ న్యూస్ అని స్పష్టం చేసింది. మరోవైపు ప్రభాస్ కు ఈ వేడుకకు ఆహ్వానం అందిందా లేదా అనే వార్తల్లో కూడా ఇంకా క్లారిటీ రాలేదు. 22న జరుగుతున్న ఈ వేడుకకు దక్షిణాది నుంచి చిరంజీవి, రజనీకాంత్, రామ్ చరణ్, ధనుష్ తదితర సెలబ్రిటీలకు ఆహ్వానం అందిందని తెలుస్తోంది. ఇదిలా ఉండగా అయోధ్య రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి టీడీపీ అధినేత చంద్రబాబు వెళ్తున్నారు. ఈ నెల 21వ తేదీన సాయంత్రం ఆయన అయోధ్యకు బయలుదేరుతున్నారు. 22న జరిగే విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి రావాలని కోరుతూ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రతినిధులు 2 రోజుల క్రితం చంద్రబాబును ఆహ్వానించారు. ఇదిలా ఉండగా అయోధ్య ఆలయ కార్యక్రమం సమయం దగ్గర పడుతుండటంతో ఆహ్వానాలను అందించే ప్రక్రియను నిర్వాహకులు వేగవంతం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.